Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు పెట్టకాయగుల్ల గ్రామంలో టచ్ పళ్ళ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క టచ్ పళ్ళ విభాగానికి పోటీకి వచ్చాయండి జత. ఆవుల పోల్రెడ్డి గారు, ముల్లపాడ గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి టచ్ పళ్ళ గిత్తలు వచ్చాయండి. ఆవుల పోల్రెడ్డి అన్న గారి టచ్ పళ్ళ గిత్తలు వచ్చాయండి. తెలుసుకుందామండి వీటి సైజులు ఎంత ఉన్నాయో. ఎంత ఉందా సైజు గిత్త? 3 మూల బెత్తాడు. ఇదయ్యా? రెండు అంతేనా? ఇది ఎన్నాళ్ళ గిత్త ఇది? సంవత్సరంన్నర ఉంటాయి. సంవత్సరం లోపల అంటే ఎక్కువ ఉండొచ్చా? ఎక్కువ ఉంటాయా? ఫస్ట్ పందెం కదా ఈ పందెం? యాడ దించలేదు ఇంతవరకు. ఆవుల పోలేడన్న గారి టచ్ పల్లి గిత్తలండి ఈ గిత్తలు. ముల్లపాడ గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి ఈ గిత్తల యొక్క చిరునామా. పందెం జరిగే ప్లేస్ వచ్చేసి పెట్టకాయగుల్ల గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండి. ఆవుల పోల్రెడ్డి అన్న గారి టచ్ పల్లి గిత్తలండి.